హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను instant badam mix చూపిస్తున్నానండి. ఇందులో మొదట మనము బాదం పప్పును త్రీ కప్స్ తీసుకుంటే అండి, జీడిపప్పు టూ కప్స్ తీసుకోవాలి. అలాగే పిస్తా పప్పు వచ్చి వన్ కప్ తీసుకోవాలండి. దీంతోపాటు ఒక ఎనిమిది నుంచి పది యాలగలు తీసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు తీసుకోవాలండి. ఇక్కడ నేను మీకు షుగర్ చూపించడం మర్చిపోయానండి. అది one and half to two cups తీసుకోవాలండి ఈ క్వాంటిటీకి. ఫస్ట్ టైం మనం ఏం చేయాలంటే అండి, ఇక్కడ మనం చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే అండి, ఈ బాదం పప్పు అనేది సిమ్లో ఉంచి, సిమ్ టు మీడియంలో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. మనకి కలర్ చేంజ్ అనేది కనపడుతుంది. అలాగే స్మెల్ అనేది లైట్గా ఏగినట్టు స్మెల్ అనేది వస్తుందండి. అలాగ వచ్చే వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే రిమైనింగ్ జీడిపప్పు అలాగే పిస్తా కూడా వేసుకొని, అలాగే లో టు మీడియం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఎంచుతూ ఉండాలండి. ఇది కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యి అలాగే మనకి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, ఏగిన స్మెల్ అలా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఫాస్ట్గా ఎక్కువ మంట అయితే పెట్టకూడదండి. అలా వేయించేసేసి మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు అది చల్లారాలండి. ఈ చల్లర లోపలికి మనం ఏం చేస్తామంటే అండి, నేను చెప్పాను కదండి షుగర్ ఇంతకుముందు నేను మర్చిపోయాను మీకు చూపించడము. ఈ లోపలికి మనము షుగర్ చెప్పాను కదండి, మీకు కావాల్సిన స్వీట్నెస్ని బట్టి two cups or one and half cup sugar అనేది తీసేసుకోవాలండి. దీంతో పాటు యాలగలు అలాగే టీ స్పూన్ పసుపు తీసుకున్నాం కదా, వీటిని వేసేసి మెత్తగా పొడి అనేది చేసుకోవాలండి. ఇది ఫస్ట్ మనం చేయాలండి, ఎందుకంటే పప్పులు అనేది వేసామంటే షుగర్ సరిగా మెదగదు. కాబట్టి అండి మనం మొదట షుగర్ని మెత్తని పౌడర్ చేసేసుకోవాలండి. చేశాక నెక్స్ట్ పప్పులు అనేవి కొన్ని కొన్నిగా వేసుకోవాలండి. పప్పులు వేసాకండి బరకగానే కొట్టాలండి. అది మనకి పప్పులు అనేవి తగులుతూ ఉండాలి, మనం మిక్స్ తాగినప్పుడు బాగుంటుందండి. బాయ్ అండి.